పాడుతా తీయగా నిర్వాహకులు కదిరిలో కటారుపల్లిలో ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి ప్రతిపాదనతో నా దగ్గరకు వచ్చున్నారు. దాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. పాడుతా తీయగా వారి ఆధ్వర్యంలో ప్రముఖులు చాలామంది విచ్చేసే విధంగా ఒక రూపకల్పన జరిగింది. ఈ కార్యక్రమం అనేది జనవరిలో కటారుపల్లిలో నిర్వహించబోతున్నామని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాము ఈ ప్రాంతవాసులకి. ఎందుకంటే టూరిజాన్ని ప్రమోట్ చేయాలనేది స్థానిక ఎమ్మెల్యేగా నా ఆలోచన కావచ్చు, టూరిజం ప్రమోట్ చేయాలా, డెస్టినేషన్ టూరిజం ప్రమోట్ చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన కావచ్చు. దానికి అనుగుణంగానే మా అడుగులు ముందుకేస్తున్నాము. ఇది మొదటి అడుగుగా ప్రజలకు తెలియజేస్తున్నాము. ఒక రెండు రోజుల్లోనే మళ్ళీ ప్రజలందరికీ కూడా తుది కార్యక్రమం రూపురేఖలు, దాన్ని షెడ్యూల్ అంతా కూడా మేము ముందుకు తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.